Hello friends, good morning. నా పేరు శ్రీనివాస్ వడ్డేమాను. So I'm very happy today. ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. సో ఎందుకు అనంటే కనుక, ఈరోజు మా ఫ్యామిలీలో వన్ మోర్ కార్ అచీవర్ ఉన్నారు. సో అందులో భాగంగా గ్రేట్ లీడర్స్ ఉన్నారు. సో ఇ- నేను ఎన్ని కార్లు ఇప్పించాము, ఇది ఇది చాలా బ్రహ్మాండమైన కార్ అని ఎందుకో చెప్తా వినండి. సో ఒక సిస్టర్, ఒక బ్రదర్ కొట్లాడుకోవడానికి సరిపోతుంది రోజంతా. సో కానీ ఆ కొట్లాడుకోవడం కొంచెం ఆపేసి బిజినెస్ స్టార్ట్ చేశారు స్టూడెంట్గా. ఈరోజు వాళ్ళ లైఫ్లో ఒక మంచి లెవెల్ని అచీవ్ అయినారు, మంచి ఇన్కమ్ని సంపాదించుకున్నారు. దాంతో పాటుగా లగ్జరీ కార్ అనేటువంటి టాటా నెక్సన్ కార్ని ఈరోజు వెస్టీజ్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. సో గ్రేటా కదా? సో ఒకసారి ఆలోచించండి, ఈ కార్ తీసుకోవడానికి వాళ్ళు చేసిన పని ఏమున్నది? వాళ్ళ ఎడ్యుకేషన్ వాళ్ళు చేస్తున్నారు. తర్వాత వాళ్ళకి ఏవైతే ఇంట్లో వాడే వస్తువులు ఉన్నాయో అవి బయట నుంచి తీసుకొస్తే మాకేం రాదు అని తెలుసుకొని, వెస్టీజ్ని బిలీవ్ చేసి వెస్టీజ్లో ప్రోడక్ట్ని యూజ్ చేయడం ద్వారా ఈరోజు వాళ్ళ కలలు నిజం అవుతున్నాయి. మరి మన కలలు కూడా నిజం అవుతాయా కదా? Yes or no? దీనికి చదువు అవసరం లేదు, తెలివి అవసరం లేదు, హైట్ అవసరం లేదు, కలర్ అవసరం లేదు. నీకు డ్రీమ్ ఉంటే చాలు, ఇక్కడ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ పెద్ద లెవెల్కి నువ్వు రీచ్ అవ్వచ్చు, నువ్వు కూడా కార్ తీసుకోవచ్చు. ఆ డ్రీమ్ గనక నీకుంటే ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వారి దగ్గర కూర్చొని ఒకటికి పది సార్లు తెలుసుకోండి, రండి, కలిసి పనిచేద్దాం. I wish all the best. God bless you. Thank you.